BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. గిట్టుబాటు ధర కొరకు ఎమ్మిగనూరులో మెడకు ఉరితాళ్లతో ఉల్లి రైతుల వినూత్న నిరసన. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో రైతులు పండించిన ఉల్లి పంట క్వింటాలు మూడు వేల రూపాయలు కల్పించి ఉల్లి రైతులను కూటమి ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతూ ఏపీ రైతు సంఘ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు పి రామచంద్రయ్య ఆధ్వర్యంలో ఉల్లి రైతులతో కలిసి వినూత్నంగా పట్టణంలోని స్థానిక సోమప్ప సర్కిల్ వరకు ర్యాలీగా వెళ్లి ఉరితాళ్లతో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఏపీ రైతు సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు పి రామచంద్రయ్య మాట్లాడుతూ రైతులు పండించిన ఉల్లి పంటకు కనీస మద్దతు ధర మూడు వేల రూపాయలు ఉంటే తప్ప వారి కుటుంబాలు అప్పులు కారని, లేదంటే రైతులు ఆత్మహత్యలే శరణమని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెయ్యి రెండు వందల రూపాయలు ఇచ్చి ఉల్లిని కొనుగోలు చేయమని చెబుతున్నారని, కనీసం రైతుకు ఒక ఎకరాకు ఎంత పెట్టుబడి పెడుతుందని, ఎంత గిట్టుబాటు వస్తుందని, ఏ విధంగా గిట్టుబాటు అవుతుందని కనీసం పరిజ్ఞానం చంద్రబాబుకు కానీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడుకు కానీ లేదని విమర్శించారు. అసలు రైతులకు సంబంధించింది పరిజ్ఞానమే లేదన్నారు. ఈరోజు రైతుల కోరికలు దినోత్సవాన్ని దేశంలో ఎవ్వరూ కూడా ఆత్మహత్యలు చేసుకోవడం లేదని, ఒక్క రైతు మాత్రమే ఆత్మహత్య చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం లెక్కల ప్రకారం గత పది సంవత్సరాల్లో మూడు లక్షల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని చెబుతున్నారని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయ రంగంలో నిర్వీర్యం చేస్తున్నాయని, ఆర్థిక మండలి పేరుతో, అభివృద్ధి పేరుతో రైతులకు భూములు కూడా లేకుండా చేస్తున్నారని, తక్షణమే రైతు సంఘాల ప్రతినిధులతో కమిటీ వేసి ఉల్లి రైతులకు తక్షణమే మూడు వేల రూపాయలు కనీస మద్దతు ధర ఇవ్వాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నామని తెలిపారు.
మరి ఆ మద్దతు ధర వాళ్ళ ఖర్చులన్నీ పోయి ఏదో నాలుగు డబ్బులు మిగులుతాయి. అట్లా కాకుండా ఇప్పుడు అంతా అప్పుల పాలు అవుతున్నారు. ఈరోజు కోరికల దినం సందర్భంగా ఇప్పుడు మేము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల దృష్టి తీసుకొస్తున్నాం. రైతులు ఎవరు ఆత్మహత్యలు చేసుకోవడం లేదు, రైతులే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. గత మూడు సంవత్సరాల్లో దాదాపు పది లక్షల మంది రైతులు ఎక్కడ రకరకాల పేరుతో వాళ్ళు మరి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరి ప్రభుత్వ లెక్కల ప్రకారమే పది సంవత్సరాల్లో మూడు లక్షల మంది ఆత్మహత్యలు చేసుకున్నారని చెప్తున్నారు. ఎందుకు చేసుకుంటున్నారు? వాళ్ళు పండించిన పంటకి గిట్టుబాటు ధర కాక వాళ్ళు పెట్టుబడి కోసం తీసుకొచ్చిన అప్పుల మీద కనీసం వడ్డీ కూడా కట్టలేని పరిస్థితుల్లో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అందుకే గతంలో యూపీఏ ప్రభుత్వంలో మరి అప్పుడు ప్రభుత్వము స్వామినాథన్ కమిషన్ వేసింది. స్వామినాథన్ కమిషన్లో మన ఆల్ ఇండియా కిసాన్ సభ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న అతుల్ కుమార్ అంజన్ ఆయన కూడా ఉన్నాడు, ఇటీవలనే చనిపోయినాడు. వీళ్ళు దేశమంతా తిరిగి వాళ్ళు సూచన చేసింది ఏమనంటే, రైతులు మరి నష్టపోకుండా ఆత్మహత్యలు నివారించాలంటే రైతులకు ఉండబడిన అప్పులన్నీ రద్దు చేయాలని చెప్పి వాళ్ళు చెప్పారు.
అంటేనే మేము కోరేది ఏమనంటే తక్షణం ఈ ప్రభుత్వము మరి రైతు సంఘాలతో రైతు సంఘాలతో కమిటీ వేసి, వాళ్ళందరూ కూడా అఖిలపక్ష కమిటీ వేసి గ్రామీణ ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఉల్లి రైతులకి తక్షణం మూడు వేల రూపాయలు క్వింటాల్కి ఇవ్వాలా. ఎందుకంటే ఇది పెరిషబుల్, ఇది వారం రోజులు, పది రోజులు, నెల రోజులు ఉండే ప- పంట కాదు. ఒక వారం ఉంటే కుళ్ళిపోతుంది. కాబట్టి తక్షణము మరి వాళ్ళకి మూడు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాం. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం గౌరవ అధ్యక్షుడు.